కాకినాడ జిల్లా సామర్లకోట కుమారరామ భీమలింగేశ్వర స్వామి దేవస్థానం పంచారామనందు ఫిబ్రవరి 13వ తేదీ నుండి 18వ తేదీ వరకు జరుగు శ్రీ స్వామివారి కళ్యాణం మరియు మహాశివరాత్రి ఉత్సవములు.
ఈ సందర్భంగా బుధవారం ఉదయం 9:45కు దేవస్థానం అర్చకులు, వేద పండితులు, దేవస్థానం ఈవో బల్లా నీలకంఠం ఆధ్వర్యంలో దేవస్థానం చైర్మన్ కంటె జగదీష్ మోహన్ రావు మరియు ధర్మకర్తల మండలి సభ్యులు చీమలకొండ వీరభద్ర ప్రసాదరావు, తాతపూడి సత్య అరుణ్ వంశీ, గుల్తి సత్యనారాయణ, అలోక్ చంద్ర జైన్, శ్రీమతి కంచర్ల సుష్మా మోహిని, శ్రీమతి కొండపల్లి సత్యవేణి, శ్రీమతి మందపల్లి భాను వెంకట పద్మ, శ్రీమతి బాడితిమాని లక్ష్మి, శ్రీమతి గోనిపాటి బుల్లమ్మ ఆధ్వర్యంలో పందిరి రాట వేయడం జరిగింది. తదుపరి ఉదయం 10:45కి పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప ముఖ్య అతిథిగా పాల్గొని గ్రామ సభలో మాట్లాడారు. సదరు ఈ కార్యక్రమంలో మహాశివరాత్రి నిర్వహణపై గ్రామస్తుల నుండి సూచనలు, సలహాలు తీసుకోవడం జరిగింది. సదరు కార్యక్రమం నందు శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్పచే శ్రీ కుమారరామ భీమేశ్వర స్వామివారి దేవస్థానం యూట్యూబ్ ఛానల్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సామర్లకోట పురపాలక సంఘం municipal commissioner, Samarlakota circle inspector, police శాఖ మరియు Samarlakota AMC chairman Andugula charge Chakravarthy, TDP పట్టణ అధ్యక్షులు బడుగు శ్రీకాంత్, జనసేన పట్టణ అధ్యక్షులు దొమ్మేటి శ్రీనివాసు, అడబాల కుమారస్వామి, బలుసు వాసు మరియు పట్టణ కూటమి నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మహాశివరాత్రి ఏర్పాటు కోసం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చైర్మన్ గారు బాబు గారు కానీ, ఈఓ గారు కానీ, ఇంకా పెద్దలందరూ కూడా ఈ బోర్డు, అలాగే ఈ గ్రామ పెద్దలందరూ కూడా వచ్చారు. అందరికీ స్వాగతం పలుకుతూ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన భీమేశ్వర స్వామి శివరాత్రి మహోత్సవాలు బాగా జరగాలి సామర్లకోటలో అనే ముఖ్య ఉద్దేశంతో మనం ఇవాళ మనం కలిసాం. దానికి అన్ని ఏర్పాట్లు కూడా మరి చేయడానికి అధికారులతో మరి మీటింగ్ ఉంది. మీ సలహాలు తీసుకుని మీ సలహాలన్నీ కూడా అధికారులు చెప్పి అధికారుల ద్వారా మేము పనిచేస్తాం. అలా కాకపోయినా మనందరికీ కూడా అనుభవం ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరు అనుభవం ఉన్నప్పుడే దాన్ని బట్టి మనం బాగా జరగాలంటే అందరూ కూడా కలిసి పనిచేయాలి. ఎందుకంటే మనం 70,000 మంది అంటే ఇప్పుడు 60,000 మంది ఎస్టిమేట్ చేసాం మనం. దానికి తగ్గట్టుగా మనం అందరం కూడా వసతులు కల్పించుకోవడం కానీ, ఎక్కడ ఏ ప్రాబ్లం లేకుండా చూసుకోవడం కానీ ఇవన్నీ కూడా చూడాలి కనుక ఇంచేత మనం బాగా బాగా చేయాలని చెప్పి పోలీస్ యంత్రాంగం మెయిన్ సహకారం చేయాలి. ఆ డిపార్ట్మెంట్ ఆల్ డిపార్ట్మెంట్ చేస్తాయి, మెయిన్ పాత్ర పోలీసు. రెండు అలాగే డోనర్స్ ఈ భోజన వసతులు కల్పించడం కోసం మరి 70-50 మంది 50 మందికి ఇవాళ భోజనం కల్పించడం కోసం వాళ్ళు డోనర్స్ పనిచేస్తారు. వాళ్ళ సహకారం చేయాలి, మనం పూర్తి సహకారం మనం చేయాలి. వాళ్ళ క్వార్టర్ ఇవ్వడం కానీ, ఎక్కడ ఇబ్బంది లేకుండా మెటీరియల్ తెచ్చుకోవడంలో కానీ మీరు సహకారం చేయాలి. ఏది బ్రేక్ అయినా మొత్తం ఆగిపోతుంది కార్యక్రమం, దానికి ఇబ్బంది లేకుండా చూడటం ఒకటి. అలాగే ఇవాళ కాలం నీరు మెయిన్ ప్రాబ్లం అంటే మనకి ఇబ్బంది ఉంది 10 సంవత్సరం. దాన్ని కూడా నేను కూడా వారం వారం రోజుల ముందు నుంచి కోఆర్డినేట్ చేసి దాన్ని కూడా వాటర్ ఎలా కంట్రోల్ చేయాలి, ఎలా మంచిని తెప్పించాలని అది కూడా నేను చూస్తానని చెప్పి మేము అలాగే జరిగింది. అలాగే ఇప్పుడు కనవ సమస్యలను కూడా మనం అధికారులతో మాట్లాడాలి. ముఖ్యంగా ఇవాళ బోర్డు వచ్చింది మనకి, బాబు గారు కానీ కమిటీ కానీ అందరూ ఉన్నారు. మన ఈఓ గారు గారు మేము బాధ్యత తీసుకుని నిమిషం నిమిషం కూడా మీరు కోఆర్డినేట్ చేసుకుని ఎక్కడ ప్రాబ్లం రాకుండా ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాను. అలాగే పెద్దలు సహకారం ఉంది, సలహా ఇవ్వండి. రేపు పొద్దున అధికారులతో మీటింగ్ ఉన్నప్పుడు కూడా మనం మాట్లాడి అధికారులు డైరెక్షన్ ఇస్తారు. డైరెక్షన్ ఇచ్చి ఎక్కడ ఇబ్బంది లేకుండా చూద్దామని చెప్పి తెలియదు. అలాగే డోనర్స్ వచ్చేటికి, డోనర్స్ అంటే భోజన వసతి కల్పించేవాడు వాళ్ళందరూ కూడా పాత వాళ్ళు ఉన్నారు. అలా కాకుండా కొత్త వాళ్ళు ఇంకా ఎవరు వచ్చినా ఎంకరేజ్ చేయాలి. పాత వాళ్ళకి మనం సరే, ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా పెడతారంటే కూడా వాళ్ళకి కూడా అవకాశం. అదే కాకుండా ఈ ఘటన ఈ దేవస్థానం డెవలప్మెంట్ కోసం ఎవరైతే దాతలు వస్తారో దాతలందరూ కూడా ఎంకరేజ్ చేసి మనం ముందు పంపుతారని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైనా మరి పవిత్ర దేవస్థానం పంచారామం నుంచి పోయింది. ఏదైనా మనం ఖచ్చితంగా శివరాత్రి మహోత్సవాలు బాగా జరిపించాలని చెప్పుకుంటూ సెలవు.
అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. ఈ సందర్భంగా మనం ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఈసారి ధర్మకర్త మండలి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా మనం ఇంకా ఈ కార్యక్రమాన్ని బాగా చేయడానికి మీ యొక్క సూచనలు సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా ఈ కార్యక్రమం సంబంధించి మన అర్చకస్వామి వారు వివరాలు చెబుతారు.
ఏర్పాటు చేస్తారని ఆశిస్తున్నాము. అలాగే ఈ కోనేరులో వాటర్ పెడుతున్నారండి. నేను కొంత సంవత్సరం చెప్పాను, బ్లీచింగ్ కలపమని, బ్లీచింగ్ కలిపితే దురదలు వస్తున్నాయని ఈవో గారు చెప్పడం జరిగింది. దానికి బదులుగా పటికి అక్కడక్కడ కొంత మూటలు మయమయాన్ని పటికి కల్పించిన నీళ్లు ఇరుగుతాయి, కొంత నీట్గా ఆరుతుందని ఈవో గారికి విజ్ఞప్తి చేస్తున్నానండి. అది ఆ నీళ్లు పెట్టిన తర్వాత 2 రోజుల ముందు కొంత పటిక మొక్కలు సంచులు వేసి మూట కట్టి పెట్టినట్టయితే వాటర్ శుద్ధి అవుతుంది. ఒకవేళ నీళ్లు ఎలాగున్నా సరే ఏ విధమైన భక్తులకి అంటు రోగాలు రాకుండా ఉంటుందని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి ఈవో గారికి, అలాగే మన ఎమ్మెల్యే గారి స్థానిక ఈ దేవస్థానానికి అన్ని అవకాశాలు కల్పించి, నాకు ఈ దేవస్థానం మీద 1980 నుంచి నేను మున్సిపల్ చేసిన కాడి నుంచి నాకు ఈ దేవస్థానం మీద అనుభవం ఉందండి. నేను ఆ పరిధిలో ఉంది గుడి అప్పుడు మున్సిపల్ గారు, అప్పటి నుంచి 80 నుంచి కూడా నేను వస్తుంది దినదినాభివృద్ధి అవుతుంది. ఈ ఎమ్మెల్యే గారు వచ్చిన ఇంకా భక్తులు పెరిగారు, దేవస్థానంలో భక్తులు పెరిగారు. అందుచేత ఎంత అలా ఇప్పుడు ఇదివరకు కళ్యాణం నంది దగ్గర జరిగేది. ఈవేళ ఇంతమంది భక్తులు వస్తున్నారంటే అంత రావడానికి అభివృద్ధి అవడానికి ఎమ్మెల్యే గారే కారణమని నేను కోరుకుంటూ ఈ అవకాశం కల్పిన అందరికీ.